నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇవి మారుతి BREZZA, ఒకటేమో 16 మోడల్, ఇంకొకటేమో 17 మోడల్ సార్. ఇది రెండు కూడా ZDI ప్లస్లే. ఇవి రెండు వెహికల్స్ మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఎవరికైనా, తెలంగాణ ఎవరికైనా పనిచేస్తాయి సార్ ఇవి. వెహికల్ బ్రాండ్ న్యూ కండిషన్ ఉన్నాయి సార్. రెండు వెహికల్స్ కూడా రీడింగ్ చాలా తక్కువ అంటే తక్కువ ఉంది. ఇది ఒకటి 45,965 ఉంది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు సార్. చాలా క్లీన్గా అంటే క్లీన్గా ఉన్నది వెహికల్. కీస్ కూడా రెండు అవైలబుల్ ఉన్నాయి సార్. ఫ్రంట్ పొజిషన్ కూడా మొత్తం ఒరిజినల్ ఉంది సార్ ఇది. Left side apron, left side chassis కూడా ఒరిజినల్ ఉంది సార్ ఇది. ఇంజన్ కూడా ఎక్కడ ఓపెన్ కాలేదు, గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. Right side apron, right side chassis కూడా ఓకే ఉంది సార్. ఈ డీటెయిల్స్ మొత్తం 2016 సార్ ఇది, 16 ZDI plus. Stepney కూడా అన్యూజ్ ఉంది సార్ ఇది. జాక్ రాడ్, వీల్ పాన అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి 2017 వెహికల్ సార్ ఇది. ఇది కూడా సేమ్ ZDI plus, రెండు టాప్ ఎండ్ వెహికల్స్ సార్ ఇవి రెండు కూడా. రీడింగ్ ఇది కూడా 37,397 ఉంది సార్ ఇది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు సార్ మనం. చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది ఇంటీరియర్ కూడా సార్. ఇది ఫ్రంట్ పొజిషన్, వెహికల్ మొత్తం ఒరిజినల్, ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది సార్ ఇది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్, బండికి ABS brake ఉంది. చాసిస్ కూడా left side chassis okay. Right side apron, right side chassis కూడా ఓకే ఉన్నాయి సార్. ఇంజన్ ఎక్కడ కూడా ఓపెన్ కాలేదు, గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. ఈ రెండు వెహికల్స్ కూడా ZDI plus sir ఇవి. రెండు same colour, black and red. టైర్లు కూడా సేమ్ ఉన్నాయి సార్, దాదాపు సిక్స్ రెండిట్లో కూడా సేమ్ ఉన్నాయి టైర్లు కూడా. రీడింగ్ చాలా తక్కువ ఉంది సార్. రెండు టాప్ ఎండ్ వెహికల్సే ఉన్నాయి. మేము ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 600 కిలోమీటర్స్ వచ్చి ఈ వీడియో చేస్తున్నాం సార్. ఇది భరత్ బంక్ అని ఇక్కడ లలిత్పూర్లో ఒక బంక్ ఉంటుంది. మేము ఎప్పుడు ఇక్కడ ఫ్యూయల్ రీఫిల్ చేస్తాం.
ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. సార్, ఇవి రెండు కూడా మన సొంత వెహికల్సే. రేపు ఈవినింగ్ కల్లా ఉంటాయి సార్ షెడ్ దగ్గర. వాళ్ళకన్నా కావాలనుకుంటే వచ్చి చూడండి సార్. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి సార్. 9849364247, ఈ నెంబర్కి కాల్ చేయండి సార్. ఓకే సార్, మళ్ళొకసారి జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. Bye sir.